ఎలా ఉంటుంది ఏమిటి అంటే అల్లం కొమ్ము కదా అనుకుంటారు కదా, దాని మొక్కను మీరు ఎప్పుడైనా చూసారా? దీన్ని మీరు కుండీలలో పెంచుకోవచ్చు, అలాగే ఇళ్ల లోగిళ్ళలో పెంచుకోవచ్చు. మంచి సువాసనతో కూడినటువంటి దుంప అల్లం. అల్లాన్ని ఎండబెట్టారనుకోండి శొంఠి అవుతుంది. దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది. అల్లాన్ని పైనుండే పొట్టంతా గీరి ఆ తర్వాత దీన్ని సున్నం నీళ్ళల్లో నానబెట్టి ఆ తర్వాత ఎండబెడతారు. అప్పుడు దాన్ని శొంఠి అంటారు. శుంఠి అని సంస్కృతంలో దీనికి పేరు. అల్లాన్ని శుంఠిగా ఎందుకు మార్చాలి అంటే అల్లం ఉగ్రద్రవ్యం, అంటే దాంట్లో ఉండేటువంటి ఉష్ణత్వాన్ని తగ్గించడం కోసం శొంఠి కింద మారుస్తాం. దాదాపుగా ఈ రెండింటికి ఈ గుణధర్మాలు సమానంగానే ఉంటాయి. అయితే ఏమిటివి అంటే ఈ ప్రత్యేకతలు ఏమిటి, వీటిని తెలుసుకుందాం. చూడండి, వేదకాలం నుంచి కూడా దీనికి మహౌషధి అనేటువంటి ఒక చక్కని పేరుంది. అంటే ఔషధాల్లోకెల్లా గొప్పది అని. దీన్ని మనమే కాదు, గ్రీక్ వాళ్ళు, చైనా వాళ్ళు అందరూ కూడా దీన్ని వాడతారంటే.